హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరొక మంచి బ్రేక్‌ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో ఇన్స్టెంట్గా బ్రేక్‌ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈ బ్రేక్‌ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన బ్రేక్‌ఫాస్ట్ని పచ్చిమిర్చి చట్నీతో కానీ, పల్లి చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నామంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఇన్స్టెంట్ బ్రేక్‌ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ప్రాసెస్ లోకి వెళ్ళడానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండితోని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న మైదా పిండిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. ఇందులోకే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా టమాటో ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని చక్కగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న సాల్ట్, ధనియా పౌడర్, కారం పిండికి బాగా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేయకండి. ఒకేసారి యాడ్ చేసామంటే పిండి లూజ్ అయిపోయి పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు చేత్తోని సరిగా కలపడానికి రావట్లేదు కాబట్టి ఈ విధంగా గుంతలా ఉన్న ఒక గరిటెని తీసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. మీరు చేత్తోనే కలపాలనుకుంటే చేత్తోనే కలిపేసుకోవచ్చు. చూడండి, ఇలా గరిటెని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మనం పూర్తిగా పిండిని కలుపుకున్న తర్వాత మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా మీడియంగా ఉండాలి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ వేడైన తర్వాత ఈ ప్యాన్ పైన ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని ఒక గరిటె సహాయంతో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఈ ప్యాన్ పైన దోశల్లాగా అయితే వేసేసుకోవాలి. కాస్త పల్చగా కావాలంటే పల్చగా వేసుకోండి, కాస్త మందంగా కావాలంటే మందంగా అయినా వేసేసుకోవచ్చు. నేను ఇలా మీడియంగా వేస్తున్నాను. మనం తీసుకున్న పిండిని ఈ విధంగా చక్కగా దోశల్లాగా అయితే వేసేసుకోవాలి. దోశల్లాగా చక్కగా వేసేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మనం ఈ దోశల్ని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు ఈ దోశలు చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఒకవైపు చక్కగా వేగిపోయింది చూడండి. ఈ విధంగా బాగా వేగాలి, అప్పుడే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. రెండో వైపు కూడా వేగిందా లేదా అనేసి చెక్ చేసేసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న దోశ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన దోశనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని మళ్ళీ మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా దోశలాగైతే వేసేసుకోవాలి. మీరు కాస్త మందంగా కావాలంటే మందంగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పల్చగానే వేస్తున్నాను. ఈ విధంగా దోశల్లాగా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోండి. మరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం రెండోసారి వేసుకున్న దోశ రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ దోశను కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని మొత్తాన్ని ఇదే విధంగా దోశల్లాగా వేసుకోవాలి. అదే అండి, అట్లలాగా అయితే వేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకదాని తర్వాత ఒకటి ఇదే విధంగా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని ఇదే విధంగా దోశల్లాగా అట్లలాగా వేసేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, simple and tasty instant breakfast అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన బ్రేక్ఫాస్ట్ చాలా సాఫ్ట్గా, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి టైం లేనప్పుడు కూడా ఈ విధంగా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకున్నారంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు, సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ బ్రేక్ఫాస్ట్ సాఫ్ట్గా మెత్తటి దూదిల్లాగా ఉంటాయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు టమాటో చట్నీతో కానీ, పల్లి చట్నీతో కానీ, పచ్చిమిర్చి చట్నీతో కానీ దేంతో సర్వ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగే కూడా తినేయొచ్చు. చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మనకు మార్నింగ్ ఎక్కువగా టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.